తాను గెలిస్తే అక్రమాలకు పాల్పడిన వాళ్లను వెతికి మరీ విచారించి శిక్షలు విధిస్తామన్నారు అమెరికా మాజీ అధ్యక్షుడు, ప్రస్తుతం రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్. గత అధ్యక్ష ఎన్నికల్లో అవినీతి జరిగిందంటూ ట్రంప్ చాలాసార్లు ఆరోపించారు. దీంతో ఓటింగ్ సమయంలో మరోసారి అవినీతి జరగకుండా ఉండాలని ఆయన ఈ వ్యాఖ్యలు చేశారని సమాచారం. ఎన్నికల వేళ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు అమెరికా దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారాయి.
అగ్రరాజ్యం అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఏడాది చివరన జరగనున్నాయి. ఈ మేరకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఓటరు నమోదు ప్రక్రియ వేగంగా జరుగుతోంది. మరోవైపు అధ్యక్ష బరిలో నిలిచే అభ్యర్థులు కూడా ఖరారయ్యారు. దీంతో ప్రచారం స్పీడ్ పెంచారు. ఓటర్లను ఆకట్టుకునేందుకు సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ప్రజలకు హామీలు ఇస్తున్నారు. డెమోక్రటిక్ అభ్యర్థిగా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ బరిలో నిలవగా, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పోటీ పడుతున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ సర్వే సంస్థలు కూడా ప్రీపోల్ సర్వే ఫలితాలు ప్రకటిస్తున్నాయి. ఇటీవల ప్రకటించిన ఫలితాల్లో కీలకమైన మూడు రాష్ట్రాల్లో రెండింటిలో కమలా హారిస్ ఆధిక్యతను చూపింది. రేసులో ట్రంప్ వెనుకబడడంతో ఇప్పుడు కమలా హారిస్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్ ఎన్నికల్లో సమయంలో అవినీతికి పాల్పడే వారిని ఉద్దేశిస్తూ ఎక్స్ వేదికగా కీలక వ్యాఖ్యలు చేశారు. తమ పార్టీ అధికారంలోకి వచ్చాక ఎన్నికల సమయంలో అవినీతి అక్రమాలకు పాల్పడిన వారందరినీ జైలుకు పంపిస్తానని తీవ్రంగా హెచ్చరించారు. ఈ ఎన్నికల్లో తాను గెలిస్తే అధ్యక్ష ఎన్నికల సమయంలో అవినీతి అక్రమాలకు పాల్పడిన వాళ్లను వదిలే ప్రసక్తే లేదని, వారు చట్టపరంగా పూర్తి స్థాయిలో విచారణ ఎదుర్కోక తప్పదని హెచ్చరించారు. అంతేకాకుండా దోషులుగా తేలితే ఖచ్చితంగా కఠినమైన శిక్షలను అమలు చేస్తానన్నారు. ఈ చట్టపరమైన చర్యలు అందరికీ వర్తిస్తాయి. న్యాయవాదులు, రాజకీయ నాయకులు, దాతలు, అక్రమ ఓటర్లు, ఎన్నికల అధికారులకు వర్తిస్తుంది. అక్రమాలకు పాల్పడిన వాళ్లను వెతికి మరీ విచారించి శిక్షలు విధిస్తామని ట్రంప్ అన్నారు. ఆయన ఎవరిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారో అందరికీ తెలుసు. సాక్షాత్తు ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ కుమారుడు హంటర్ బైడెన్ అవినీతి ఆరోపణలను ట్రంప్ తన ప్రచారంలో ఉపయోగిస్తున్నారు. తాను గెలిస్తే వాళ్ళందరినీ జైలుకు పంపిస్తా అంటూ ట్రంప్ తీవ్ర హెచ్చరిక చేశారు. అమెరికాలో ఏడాది నవంబర్ ఐదున ఎన్నికలు జరగనున్నాయి. సమయం దగ్గర పడుతుండటంతో ప్రచారం హోరెత్తుతోంది. ఈ ఎన్నికల్లో డెమోక్రాటిక్ పార్టీ నుంచి కమలా హారిస్ బరిలోకి నిలుస్తుండగా ఆమెకు పోటీగా రిపబ్లికన్ పార్టీ నుంచి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బరిలో ఉన్నారు. అధ్యక్ష ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇరువురి ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. ఇరువురి మధ్య సెప్టెంబర్ పదవ తేదీ డిబేట్ జరగనుంది. దీనికోసం యావత్ ప్రపంచం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ఇరు నేతలు ముఖాముఖి డిబేట్లో పాల్గొనడం ఇదే మొదటిసారి.
ఫిలడెల్ఫియాలోని జాతీయ రాజ్యాంగ కేంద్రంలో ఈ డిబేట్ జరుగుతుంది. గతంలో నిర్వహించిన డిబేట్లో బైడెన్, ట్రంప్ మధ్య జరిగింది. ఇందులో బైడెన్ తేలిపోయారు. ఇప్పుడు కమలా, ట్రంప్ మధ్య డిబేట్ జరగనుంది. అయితే గత అధ్యక్ష ఎన్నికల్లో అవినీతి జరిగిందంటూ ట్రంప్ ఇప్పటికే తన ప్రచారంలో చాలాసార్లు ఆరోపించారు. ఓటింగ్ సమయంలో మరోసారి అవినీతి జరగకుండా ఉండాలనే ఆయన ఈ వ్యాఖ్యలు చేశారని తెలుస్తోంది. ఎన్నికల వేళ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు అమెరికా దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. అంతేకాదు, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తన ఎన్నికల ప్రత్యర్థి అయిన అమెరికా వైస్ ప్రెసిడెంట్ కమలా హారిస్కు మద్దతు తెలపడం తనకు చాలా బాధ కలిగించిందని ట్రంప్ అన్నారు. శనివారం విస్కాన్సిన్లోని మోసిని నగరంలో జరిగిన ప్రచార ర్యాలీలో ట్రంప్ మాట్లాడుతూ ఎన్నికల్లో రష్యా జోక్యం చేసుకుంటోందని ఆరోపించారు. తాను అధ్యక్షుడిగా ఉండి ఉంటే ఉక్రెయిన్లో అసలు వివాదం జరిగి ఉండేదే కాదని అన్నారు. అయితే మాస్కో, కీవ్ల మధ్య కొత్త శాంతి చర్చలను వెంటనే ఏర్పాటు చేస్తానని, రష్యా ఉక్రెయిన్ వివాదాన్ని ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరిస్తానని ట్రంప్ తన ఎన్నికల ప్రచారంలో పదే పదే చెబుతున్నారు. అయితే ట్రంప్ వద్ద మ్యాజిక్ మంత్రదండమేమీ లేదని, అమెరికా మొదట ఉక్రెయిన్కు ఆయుధాలను పంపడం మానుకోవాలని రష్యా సూచించింది. ఇదిలా ఉండగా సీఎన్ఎన్తో సహా కొన్ని అమెరికన్ వార్తా సంస్థలు రష్యన్ నాయకుడు పుతిన్ కమలా హారిస్ను కేవలం ట్రోలింగ్ చేస్తున్నాడని సూచించాయి. పుతిన్ ప్రతినిధి డిమిత్రి పెస్కోవ్ అధ్యక్షుడు ఉద్దేశాన్ని స్పష్టం చేయడానికి నిరాకరించారు. అమెరికా రాజకీయాలు రష్యాకు ఏమాత్రం ప్రాధాన్యత అంశం కాదని పెస్కోవ్ స్పష్టం చేశారు. పుతిన్ ఏ అభ్యర్థికి అనుకూలంగా ఉండకూడదని అధ్యక్ష భవనం వ్యాఖ్యానించింది. అమెరికా అధ్యక్షుడి ఎంపిక అమెరికా ప్రజలు చూసుకుంటారని, పుతిన్ సలహాలు సూచనలు అనవసరమని ఓ ప్రకటనలో వెల్లడించింది.